ఈ వరదలు కారణంగా చాలామంది ఆకలితో అల్లాడిపోతున్నారు. అది మన అందరికీ తెలుసు. దయచేసి స్తోమత కలిగిన వారు సహాయం చేయలేని మంచి మనసున్న వాళ్ళు సహాయం చేయండి. వరద బాధితులను కాపాడండి, ఆదుకోండి. రేపొద్దున మన పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనకు తెలియదు. అందరూ మన వాళ్ళే, మన ప్రజలే. ఎవరిదైనా బాధే, ఎవరికైనా ఆకలే. దయచేసి సహాయం చేయడానికి ముందుకు రండి. వీడియో మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, హెల్ప్ చేయండి, అధికారులకు సహకరించండి, పోలీసు వారికి సహకరించండి. మీరు సహాయం చేసే గుణం మీకు లేకపోతే, మీకు సహాయం చేసే స్తోమత లేకపోతే దయచేసి దేవుడికన్నా ప్రార్థన చేయండి. సహాయం చేసేవారు ముందుకు రావాలి. ప్రజలకి నీరు, ఆహారం, అన్ని విధాల సౌకర్యాలు పొందుకోవాలి. మెరుగైన జీవితాన్ని అనుభవించాలి. అందరూ కోలుకోవాలి. ప్లీజ్ ఆర్థిక స్తోమత కలిగిన వారు ముందుకొచ్చి సహాయం చేసి విజయవాడ, ఖమ్మం, వైజాగ్ ఇలా చాలా చోట్ల పాడైపోయాయి. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం. కాబట్టి ఆకలికి అల్లాడిపోతున్నారు. చంటి బిడ్డలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు. ప్లీజ్ ఆర్థిక స్తోమత కలిగిన ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మీ వంతు ఎంతోకొంత సహాయం చేసి వాళ్ళని కాపాడమని, వాళ్ళని ఆదుకోమని, వాళ్ళ ప్రాణాలు రక్షించమని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మీ ఆదినారాయణ, కాకినాడ. జై జనసేన, జై Pawan Kalyan.